హాయ్ అండి, నేను చిన్నిని. ఈరోజు మనం వామ్ రైస్ వామ్ రైస్ చేశానన్నమాట. ఈరోజు పొద్దున్నే టిఫిన్ కిందని రాత్రి అన్నం మిగిలిపోయింది, ఉట్టిగా పడేయటం ఎందుకు అనిపించింది, అందుకని వామ్ రైస్ చేశాను. జీడిపప్పు ముక్కలు, పల్లీలు వేసి చేశాను. సూపర్ ఉంది టేస్టు. రాత్రి అన్నం మిగిలిపోయింది కదా, ఉట్టిగా పడేయటం ఎందుకు అనిపించింది, అందుకని పొద్దున్నే కొంచెం ఆయిల్ పెట్టుకొని కొంచెం వాము జీలకర్ర వేసానండి. వేసి పోపు వేగిన తర్వాత పల్లీలు జీడిపప్పు వేసి ఏం చేశాను, పచ్చిమిరపకాయలు కూడా వేసాను. పచ్చిమిరపకాయలు కొంచెం వేసి కొంచెం మిరియాల పొడి వేసుకోండి, బాగుంటుంది. మిరియాల పొడి వేసుకుని ఇలా చేశాను అనమాట. సరేనా? అన్నం నలిపేటప్పుడు ఉప్పు వేస్తేనండి మన చేతికి అన్నం అంటుకోకుండా చక్కగా ఉంటుంది. టిప్ అన్నమాట ఇది మీకు. అన్నం నలుపుతా అంటే మనకి అంత శుద్ధలు శుద్ధలుగా వచ్చి నలగకుండా చేతి నిండా అంటుకుంటూ ఉంటుంది. రాత్రి అన్నం మిగిలిపోతే పొద్దున్నే పోపు వేసుకుంటారు కదా ఎవరైనా, అప్పుడు అప్పుడు ఉప్పే మనం తిరుగుమాతలో వేయకోకుండా అన్నంలో వేసేసి నలిపేస్తే చక్కగా అన్నం కూడా చేతికి అంటుకోకుండా బాగుంటుంది, పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇది మీకు టిప్పు. చూసారా, ఇవాళ నా వామ్ రైస్ ఫుల్ ఎంజాయ్ చేసేస్తాను ఇక నా టిఫిన్ అన్నమాట ఇది. సరేనా? మీకు నచ్చినట్టయితే నాకు లైక్స్ ఇవ్వండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా మరి, బాయ్.